jangareddigudemలో బర్డ్స్ అండ్ బ్లాసమ్స్ క్యాంపస్ నందు విద్యార్థిని విద్యార్థులకు భగవద్గీత కంఠస్థత్వంపై తర్ఫీదునిస్తున్నారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు భగవద్గీతను సామూహికంగా పఠించారు. Buds and Blossoms Silver Oaks correspondent PV Varalakshmi ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టారు. తాము అడిగిన వెంటనే భగవద్గీత కంఠస్థత్వానికి అనుమతి ఇవ్వడంపై నిర్వాహకులు హర్షం వ్యక్తం చేశారు. భగవద్గీత అనేది మత గ్రంథం కాదనేది తెలుసుకోవాలని అన్నారు. ప్రతి ఒక్కరూ చదివి పాటించాల్సిన అంశాలను భగవద్గీత సూచిస్తుందని అన్నారు. ఎలా ఉండకూడదు, ఏం చేయాలి అనే జీవిత పరమార్థాన్ని సూచించేది భగవద్గీత అని అభివర్ణించారు. ప్రతి విద్యా సంస్థలలో భగవద్గీతను పఠించేలా ఆయా యాజమాన్యాలు శ్రద్ధ తీసుకోవాలని కోరారు.
హరే కృష్ణ అండి. ఇక్కడ బడ్స్ అండ్ బ్లాసమ్ స్కూల్కి వచ్చాము. భగవద్గీత మేము వారానికి 2 రోజులు భగవద్గీతను నేర్పిస్తున్నాము. మేము ఫస్ట్ అడగటానికి వచ్చినప్పుడు మేడం చాలా పాజిటివ్ గా తీసుకున్నారు. అలాగే వచ్చి నేర్పమన్నారు. మేము వారానికి 2 రోజులు వచ్చి నేర్పుతున్నాము. పిల్లలు కూడా చాలా శ్రద్ధతో క్రమశిక్షణతో నేర్చుకుంటున్నారు. మేము చాలా స్కూల్స్ తిరుగుతున్నాము, నేర్పుతున్నాము. కానీ మేడం మాకు చూపించేంత శ్రద్ధ చొరవ నేను ఎప్పటికీ మర్చిపోలేను. పిల్లలు కూడా అందరూ క్రమశిక్షణతో ఉన్నారు. అలాగే టీచర్స్ అందరూ కూడా మాకు చాలా కోఆపరేట్ చేస్తున్నారు. నేను వచ్చినప్పుడు మా కోసమని వాళ్ళ పీరియడ్ ని నా కోసం కేటాయించటం, వాళ్ళు అడ్జస్ట్ చేసుకోవటం, ఇవన్నీ నిజంగా వాళ్ళకి పిల్లలకి నేర్పించాలని వాళ్ళలో ఉన్న ఉత్సాహం నేను చూశాను వాళ్ళ దగ్గర. బడ్స్ అండ్ బ్లాసమ్ స్కూల్ వాళ్ళకి ఇది సాధ్యమైనదని నేను చెప్పగలను. Thank you madam, మీరు నాకు ఇంతటి అవకాశాన్ని ఇచ్చినందుకు, పిల్లలకి భగవద్గీతని నేర్పించడానికి మాకు ఇంతటి అవకాశం ఇచ్చినట్టు చాలా thanks madam.
Hare Krishna. ఈరోజు మనం jangareddigudemలో బడ్స్ అండ్ బ్లోజమ్ స్కూల్స్ లో ఉన్నాము. సో ఇక్కడ ప్రతి వారం 2 రోజుల పాటు భగవద్గీత అనేది టీచ్ చేస్తున్నాము ఈ పిల్లలందరికీ. సో నేను కళ్యాణి, భగవద్గీత మెంటర్. మా గురువు గారు వచ్చేసి లెర్న్ గీత లివ్ గీత వ్యవస్థాపకులు, ఐఐటి మండి డైరెక్టర్ అయినటువంటి డాక్టర్ లక్ష్మీధర్ బెహ్రా గారు. ఆయన ఆధ్వర్యంలోనే national wide and international wide ప్రతి సంవత్సరం భగవద్గీతని టీచ్ చేస్తున్నాము స్కూల్ పిల్లలకి. అలాగే గీతానుశీలనం అనేటువంటి ఒక కార్యక్రమం ద్వారా వీళ్ళందరికీ భగవద్గీత పోటీలు కూడా నిర్వహించి ఎంకరేజ్ చేస్తున్నాము. ఎందుకు అంటే లెర్న్ గీత లివ్ గీత అంటే మీనింగే భగవద్గీతని నేర్చుకోండి, భగవద్గీత ఆధారంగా జీవించండి. సో ఎందుకు అంటే భగవద్గీత అనేది ఒక రిలీజియస్ బుక్ కాదు, ఇది సర్వ మానవాళికి జీవన విధానాన్ని వివరించేటువంటి శాస్త్రం. అలాగే ఆత్మ సాక్షాత్కారాన్ని ఇవ్వగలిగినటువంటి శాస్త్రం. సో ఈ భగవద్గీతని ఎవరైతే చదువుతారు, ఎవరైతే వాళ్ళ జీవితంలో ఆచరిస్తారు, వాళ్ళు ఎంతో ఉన్నత విలువలతో కూడిన ఆనందకరమైనటువంటి జీవితాన్ని జీవించగలుగుతారు. సో మనందరికీ తెలుసు, నేటి బాలలే రేపటి పౌరులు. ఈ యూత్ స్ట్రెంగ్త్ అయితేనే మన యొక్క దేశ ప్రగతి అనేది ఆధారపడి ఉంటుంది. అందుకని మేము మా గురువు గారి యొక్క అండర్లో అన్ని స్కూల్స్ కి వెళ్ళి భగవద్గీతని ప్రచారం చేస్తున్నాము. ఈ భగవద్గీత విలువలని పిల్లలకి అందజేయడం ద్వారా ఉన్నతమైనటువంటి ఫ్యూచర్ కిడ్స్ని, ఫ్యూచర్ యూత్ని, సమాజాన్ని నిర్మించాలి అనేటువంటిది మా అందరి యొక్క ఆశ, ఆకాంక్ష. దానిలో భాగంగానే ఈ రోజు ఇక్కడ మేము భగవద్గీత అవగాహన సదస్సు నిర్వహిస్తున్నాము. సో పిల్లలందరికీ భగవద్గీత శ్లోకాలు నేర్పిస్తున్నాము. అలాగే భగవద్గీతని ఏ విధంగా మన జీవితంలో ఆచరించాలి అనేటువంటి విధానాన్ని కూడా మేము నేర్పిస్తున్నాము. So thank you very much. Hare Krishna.
Kalyani ఈ బృందం వారు వచ్చి Jangareddygudem buds and blossoms educational సొసైటీలో పిల్లలకి శ్లోకాలు నేర్పిస్తాము. భగవద్గీతలోని ప్రతి శ్లోకము వాళ్ళకి అర్థవంతంగా అండ్ ఆ శ్లోకాన్ని ఉచ్చరించడం అన్నది నేర్పిస్తాము అనగానే నేను చాలా ఆనందపడ్డాను. అండ్ మా పిల్లలకి ఒక భాగ్యము అన్నది దొరికింది అన్న ఆలోచనతోటి ఉన్నాను. సో వీక్లీ ట్వైస్ వచ్చి వాణి గారు మా స్టూడెంట్స్ అందరికీ ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళకి నేర్పిస్తున్నారు. ఇక్కడ యాజ్ స్కూల్ అన్నది సెక్యులరిజం అన్నదాని మీదే మనము ఫోకస్ చేస్తాము. ఇక్కడ we are like not encouraging any religion, but ఇది భగవద్గీత శ్లోకాలు నేర్చుకోవడం వల్ల వాళ్ళ లైఫ్ స్టైల్ అన్నది చిన్న వయసులో ఒక proper healthy life style lead చేసే అవకాశం ఉంది కాబట్టి, సో ఈ నేటి బాలులే రేపటి పౌరులు అన్న దీంతో ఈ చిన్న వయసు నుంచి ప్రాపర్ వ్యూలో కానీ వాళ్ళ నడవడిక అన్నది ప్రాపర్ వేలో ఉన్నప్పుడు definitely they will have a strong mind and that will lead to a strong living.